రవి వాళ్ళది అందమైన కుటుంబం. ఆ కుటుంబంలో రవి వాళ్ళ అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లెలు, వారితో పాటు ఒక ముసలి అవ్వ అంటే రవి వాళ్ళ నాయనమ్మ కూడా ఉంటున్నారు. నాయనమ్మది పెద్ద వయసు కావడంతో కళ్ళు సరిగ్గా కనపడవు, నడవటం కూడా చేతకాదు. నాయనమ్మను చూడ్డానికి ఇంటికొచ్చిన వాళ్ళు ఏమవ్వా మంచిగున్నవా అంటే, ఏం మంచిగుండు బిడ్డ, ఎవ్వళ్లకు పనికిరాని బతుకు అనేది. వాళ్ళు తల వంచి దండం పెడుతుంటే సల్లంగుండు బిడ్డా అని దీవించేది. నాయనమ్మ మంచం పైన పరుపు, మెత్త, చెద్దరు ఉంటాయి. ఓ పక్క కొన్ని బట్టలు, మరో పక్క బల్లపైన యాదగిరి నరసింహస్వామి పటం, దాని ముందు జపమాల ఉంటాయి. నాయనమ్మకి రోజు జపం చేయడం అలవాటు. నాయనమ్మకు తన వస్తువులు మంచానికి ఏ దిక్కున ఉంటాయో తెలుసు. అందుకే రాత్రిపూట చీకట్లో కూడా తనకు కావలసిన వస్తువును చేత్తో అందుకుంటుంది. నాయనమ్మ మంచానికి ఓ దిక్కున నీళ్లుంటాయి. దూపైనప్పుడు నీళ్లు తాగుతుంది. మరో దిక్కున చెప్పులుంటాయి. మంచం దిగినప్పుడు చూడకుండానే చెప్పులు తొడుక్కుంటుంది. నాయనమ్మంటే ఇంట్లో అందరికీ ఇష్టమే. రవి వాళ్ళ అమ్మ, నాన్న పొద్దున్నే నాయనమ్మకు స్నానం చేయిస్తారు. రవి వాళ్ళ అమ్మ నాయనమ్మ తలను దువ్వుతూ నొసల్ మీద ముద్దు పెట్టుకుంటుంది. ఏ మందులు ఎప్పుడు వేసుకోవాలో నాయనమ్మకు తెలుసు. ఎవరన్నా మందులేయబోతే నాకు చేతనైతది బిడ్డా, నేనేసుకుంటా అంటది. రవికి నాయనమ్మంటే ఎంతో ఇష్టం. నాయనమ్మకు అవసరమైన పనులు చేయటం, నాయనమ్మ చెప్పే కథలు వినటం రవికి ఇష్టం. రవికే కాదు, రవి తమ్ముడు చెల్లెలికి కూడా నాయనమ్మంటే చాలా ఇష్టం.
ఒకరోజు రవి వాళ్ళింటికి చుట్టాలొచ్చారు. వాళ్ళ కొడుకు శేఖర్ కూడా రవి వయసువాడే. రవికి శేఖర్కు ఒకరితో ఒకరు కలిసి ఆడుకోవటం చాలా ఇష్టం. కొద్దిసేపు రవి, శేఖర్ కలిసి ఆడుకున్నారు. కానీ రవి ఆటను మధ్యలోనే ఆపేసి నాయనమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. రవి అలా మధ్యలో ఆటను ఆపేసి నాయనమ్మ దగ్గరికి వెళ్ళడం శేఖర్కు నచ్చలేదు. రవి ప్రతిరోజు నాయనమ్మ దగ్గరే ఎక్కువసేపు ఉండటం, ఆడుకోవడానికి రాకపోవడంతో శేఖర్కి చాలా కోపం వచ్చింది.
రవి, నీతో ఆటలాడుకోవాలని ఆశతో వచ్చాను, నాతో పాటు ఎందుకుండవు?
అరే, మా నాయనమ్మకు చేతనైతలేదురా. ఇప్పుడు ఆమె దగ్గర నేను ఉండాలి. రేపు మొత్తం నేను నీతోటే ఆడుకుంటా.
తర్వాతి రోజు శేఖర్ను తీసుకుని స్నేహితుల వద్దకు వెళ్ళాడు రవి. అందరూ కలిసి చిర్రగోనె, దాగుడు మూతలు, కబడ్డీ వంటి ఎన్నో ఆటలాడుకున్నారు. ఆ రోజు శేఖర్ సంతోషంగా ఉన్నాడు. ఇంటికి రాగానే రవి నాయనమ్మతోనే ఉన్నాడు. శేఖర్కు ఇంకా బాధ అనిపించింది.
పిల్లలు వీడియో చిత్రాన్ని చూశారు కదా, జాగ్రత్తగా గమనించారు కదా. మరి ఇప్పుడు నేను మీరు చూసిన ఆ వీడియోలో నుంచి కొన్ని ప్రశ్నలను అడుగుతాను. వాటిని నోటు పుస్తకాల్లో రాసుకోండి. అలాగే వాటికి సమాధానాలు చెప్పే ప్రయత్నం చేయండి. ప్రశ్నలు: రవికి వాళ్ళ నాయనమ్మ అంటే చాలా ఇష్టం. మరి మీ ఇంట్లో మీకు ఎవరంటే ఇష్టం, ఎందుకు? రెండవ ప్రశ్న, నాయనమ్మ ఎవళ్లకు పనికిరాని బతుకు అని అనడాన్ని మీరు ఎలా అర్థం చేసుకున్నారు? మూడవ ప్రశ్న, రవికి వాళ్ళ నాయనమ్మ చెప్పే కథలు వినడం ఎంతో ఇష్టం. మరి మీకు మీ నాయనమ్మ ఎలాంటి కథలు చెబుతుంది? అవి వినడం మీకు ఇష్టమా? ఎందుకు? నాలుగవ ప్రశ్న, మీకు ఇష్టమైన స్నేహితులు ఎవరు? వారితో కలిసి ఎలాంటి ఆటలు ఆడతారు? పిల్లలు, నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగారు కదా. మరి ఇప్పుడు ఆ పాఠంలో మిగిలిన వీడియో భాగాన్ని చూద్దాం.
తెల్లారేసరికి నాయనమ్మకు బాగా జ్వరం వచ్చింది. జ్వరంలో నాయనమ్మ మూలుగుతుంటే రవికి ఏడుపు వచ్చింది. 2 రోజులు నాయనమ్మ దగ్గరే ఉండి ఆమెకు సేవలు చేశాడు.
రవి మాత్రమే కాదు, కుటుంబమంతా నాయనమ్మతోనే ఉన్నారు. 2 రోజుల్లో జ్వరం తగ్గిపోయింది. కానీ నీరసంతో ఇంకా చాతగాకుండా అయింది. దాంతో రవి ఆమె దగ్గరే ఉండి సేవలు చేస్తున్నాడు. రవి ఎప్పుడు నాయనమ్మ దగ్గరే ఉండటంతో శేఖర్కు నాయనమ్మ మీద కోపం వచ్చింది. ఆమెపై ద్వేషం పెంచుకున్నాడు. ఏమైనా చేయాలనుకున్నాడు. ఓ రోజు పగటిపూట నాయనమ్మ నిద్రపోయింది. శేఖర్ ఎవరూ లేకుండా చూసి మంచం దగ్గరుండే నాయనమ్మ వస్తువుల్ని ఇటువి అటు, అటువి ఇటు మార్చాడు. నాయనమ్మ నిద్రలేవగానే చెప్పులనుకొని బిందెలో కాలు పెట్టింది. పట్టు తప్పి కింద పడింది. బాధతో అరిచింది. ఆ అరుపులకు ఇంట్లో వాళ్ళొచ్చారు. డాక్టర్ని పిలిచారు. పరీక్షలు చేసి తొడ ఎముక విరిగిందని ఆపరేషన్ చేయాలని చెప్పారు. ఆ వయసులో ఆపరేషన్ చేయడం ప్రాణానికి ప్రమాదమని చెప్పడంతో అందరూ బాధపడ్డారు. నెల రోజులు నాయనమ్మ దవాఖానలోనే ఉంది. రవితో పాటు అందరూ రోజు దవాఖానకు పోతున్నారు. ఇంట్లో వాళ్ళందరూ నాయనమ్మ ఆరోగ్యం గురించి బాధపడుతుంటే శేఖర్కు కూడా బుగులైంది. నాయనమ్మకు కష్టం కలగటానికి తానే కారణమని ఎంతో బాధపడ్డాడు శేఖర్. నాయనమ్మలాగే మా అమ్మకు కూడా జరిగి కాలు విరిగుంటే అనుకోగానే అతనికి చాలా ఏడుపు వచ్చింది. శేఖర్ ఎవరితో సరిగ్గా మాట్లాడడం లేదు, ముభావంగా ఉంటున్నాడు. రవి ఆడుకోవడానికి పిలిచినా వెళ్ళడం లేదు. కొద్ది రోజులకి నాయనమ్మ ఇంటికొచ్చేసింది. ఆమెను చూడగానే శేఖర్కి చాలా బాధగా ఉండేది. దగ్గరికి పోయి ఆమెనే చూస్తూ కూర్చునేవాడు. నాయనమ్మ శేఖర్ను దగ్గరికి పిలిచి తన దగ్గరున్న పళ్ళు తినమని ఇచ్చేది. ఆ రోజు నుండి శేఖర్ కూడా రవిలాగే నాయనమ్మకు సాయం చేయడం మొదలుపెట్టాడు. నాయనమ్మ కూడా రవిలాగే శేఖర్ను చాలా ప్రేమగా చూసేది. నాయనమ్మ అలా ప్రేమగా చూసినప్పుడల్లా శేఖర్కి తాను చేసిన తప్పు గుర్తొచ్చి ఇంకా ఏడుపొచ్చేది.
ఓ రోజు ఇంట్లో ఎవరూ లేనప్పుడు నాయనమ్మ ఒళ్ళో తలపెట్టి ఏడ్చాడు శేఖర్. నాయనమ్మ ఏమైంది అని అడిగింది. నేను చెప్పుల స్థానంలో బిందెను పెట్టింది తానే అని బోరున ఏడ్చాడు. రవితో ఆడుకోవటం నాకు ఇష్టం, కానీ రవి ఎప్పుడూ నీతోనే ఉండడంతో నా కోపం వచ్చి అట్లా చేసినా అన్నాడు. ఇంకా నువ్వు కొట్టినా తిట్టినా సరే బాధలేదు అన్నాడు. నాయనమ్మ శేఖర్ను దగ్గరకు తీసుకొని నవ్వింది. అంతా మంచే జరిగిందిరా, నేను కష్టపడ్డం చూసి నీలో మార్పు వచ్చింది. రవి నాతో ఉండడంతో నా మీద నీకు ఈర్ష్య కలిగింది. ఇప్పుడు ఈర్ష్య కూడా పోయింది. ఈర్ష్య అనేది మనిషి మనసుకు విషం వంటిది. నువ్విక అందరితో కలిసి ఆడుకో, సంతోషంగా ఉండు అంటూ శేఖర్ వీపు నిమురుతూ ఓదార్చింది.